హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending designs. ఏంటి వీడియోస్ రావట్లేదని చెప్పేసి ఈగర్గా వెయిట్ చేస్తున్నారా? ఇవన్నీ కలెక్ట్ చేయడానికి అలా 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 తిరుగుతూ ఉండి మీకు వీడియోస్ లేట్ అయినాయి అనమాట. సో ఇప్పుడు ఈ కలెక్షన్ గురించి ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, దసరా మనకి ఫెస్టివల్ సీజన్ రెడీగా ఉన్నప్పుడు మీకోసం కొత్త కలెక్షన్ కష్టపడి తీసుకురాకపోతే ఎట్లా? సో అందుకని ఈ వీడియో అయితే మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూసేయండి. కలెక్షన్ ఏంటి అనేది ఒక క్విక్ బిట్ అనమాట. రేపటి నుంచి ఈ కలెక్షన్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి కదా, వీటికి సంబంధించిన వీడియోస్ అయితే చూస్తారు. ఇప్పుడు ఏం కలెక్షన్ తెచ్చానో, ఎలాంటిది తీసుకొచ్చాను అనేది చూసేద్దాం. ఈ వీడియో అయితే వీడియో అనాలా వ్లాగ్ అనాలా, మోస్ట్లీ వ్లాగ్ అని చెప్పుకోవచ్చు. మీరు స్టాక్ చూపించే వ్లాగ్ కింద చూడొచ్చు వీడియోని, ఎందుకంటే ఇది చాలా టైం తీసుకుంటుందేమో. ఎందుకంటే మీకు ఎన్ని బెల్స్ ఉన్నాయి చూసారు కదా వెనకాల, అన్ని ఉన్నాయి. ఇవన్నీ మనం ఓపెన్ చేయాలి. బాబోయ్ వర్షాలండి మామూలుగా లేదు. యా, ఎట్లా ఓపెన్ చేసే దాంట్లో ఉన్నాం కాబట్టి ఒక చిన్న విషయం చెప్తా అండి. మీరు ఏదన్నా ఒకటి సారీ కొంటున్నప్పుడు మీ అందరికి ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, దయచేసి వీడియో కాల్ చేసి దగ్గరకు చూపించి కలర్ అది ఎట్లా ఉన్నా కలర్ డిఫరెన్స్ కనిపించిన వీడియో కాల్లో క్వాలిటీ అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది కదా, మీరు ఏం తీసుకున్నారు ఐటమ్ అనేది తెలుస్తుంది. కాబట్టి కొంచెం మీరు తీసుకుంటున్నప్పుడు కాస్త శ్రద్ధ పెట్టి వీడియో కాల్లో మా స్టాఫ్ని చూపించమంటే మీకు చూపిస్తారండి. ఈ ఐటమ్ చూపించాను కదా మీకు ఇదివరకు, రా సిల్క్లో చేసామా ఈ వీడియో? ఇంకా చేయలేదా?
చేసాను.
రా సిల్క్లో మీకు వచ్చేసి ఇది జార్జెట్ లుక్ వచ్చే సారీ అండి, చాలా బాగుంటుంది. బట్ ఇది రా సిల్క్ అనమాట. డిజైన్స్ చాలా బాగున్నాయి ఇందులో, కొత్త డిజైన్స్. అందులో కలెక్షన్ అదిరిపోయింది ఇదైతే కలర్. ఏం సారీస్? యా, ఫస్ట్ అది చూపించేద్దాం.
సేమ్ కానీ లైన్స్ వస్తుంది.
యా, సేమ్ అండి, ఇది జార్జెట్ అండి సారీ, రా సిల్క్ కాదు. బట్ మధ్యలో సిల్వర్ లైన్స్ శారీ అనమాట. మీకు వచ్చేసి బాతిక్ ప్రింట్ తోటి వస్తుంది ఇవంతా.
ఇది దీని కథ. జార్జెట్లో సిల్వర్ లైన్స్ తోటి మీకు బాతిక్ ప్రింట్ చివరన, పైనంతా ఇట్లా ప్లెయిన్. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది యాక్చువల్గా. జార్జెట్ శారీస్ అండి, చాలా మంచి జార్జెట్, చాలా బాగుంది. సో జార్జెట్లో మీకు వచ్చేసి ఇవన్నీ కూడా డిజిటల్స్ అనమాట. ఇవి నేను ఎప్పుడో 3 years back నేను సేల్ చేశాను. మళ్ళీ ఇవి చూడగానే, ఈ క్లాత్ చూడగానే 3 years back నేను చాలా బాగా సేల్ చేసిన ఐటమ్ అనమాట. అది వెంటనే తీసుకొచ్చాను అనమాట. ఎస్, ఇవన్నీ అవే జార్జెట్స్ తీసాను. కోటా, టస్సర్ కోటా చీరలకి మీకు అంచు వచ్చి పైన అంతా కూడా లెనిన్స్లో మీకు గతంలో ప్రింట్ ఇచ్చారు చూడండి, అలా ఉంటుందన్నమాట. అసలు ఎంత బాగుంటుందో ఈ కోట. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది క్లాత్ చాలా డిఫరెంట్గా ఉందండి. సో ఇవి వీడియోస్ చేస్తే తొందరగా సెల్ అయిపోయే ఐటమ్ ఇదైతే డెఫినెట్లీ. చూసారా ఎంత రిచ్గా ఉందో కోటా శారీస్లో, చాలా బాగుంది. స్నేహ ఇది ఓపెన్ చేస్తూ ఉంది మధ్యలో. ఇది ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ శారీస్ ఇది. ఇదేంటి ఒకటే పెట్టారు? లేదు
అందులో కొన్ని వేసిన.
జిమ్మీచూ మామూలుగా కాదండి బాబు. నేను రాజమండ్రిలో మొన్న ఒక మాల్కి వెళ్ళా దేనికో, మొత్తం అన్నీ జిమ్మిచూనే ఉన్నాయి కదా, ఒక సెక్షన్ సెక్షన్ మొత్తం. అంటే జనరల్గా ఏం సేల్ అవుతున్నాయి అనేది చూస్తూ ఉంటాను కదా, మార్కెట్ వైజ్ ఎలా సేల్ అవుతున్నాయి అనేది చూస్తూ ఉంటాను. అసలు మొత్తం జిమ్మిచూనే ఉందండి ఒక సెక్షన్ సెక్షన్ మాత్రం. సో ఇలా శారీ జిమ్మిచూ ఇచ్చి బ్లౌజ్ మాత్రం ఇట్లా సిల్క్ బ్లౌజ్ ఎంబ్రాయిడరీ ఇచ్చి, ఇది కూడా చాలా బాగుంది జిమ్మిచూలో. క్లాత్ కూడా జిమ్మిచూలో చాలా బాగుంది. అది తీసేయి.
రేపు పొద్దున్న, రేపటి నుంచి మీకు అన్ని వరుస వీడియోలు వస్తాయన్నమాట. మీకు ఏమన్నా సారీస్ ఇప్పుడు చూపించే వాటిల్లో నచ్చాయనుకోండి, మా వాళ్ళకి ఆ పర్టికులర్ది స్క్రీన్ షాట్ పెట్టి వీటిలో ఉన్న ఐటమ్స్ చూపించండి అని చెప్పండి. ఇదేంటి అనుకుంటున్నారా? ఏం లే అండి, మీకు వచ్చేసి ఇది కైండ్ ఆఫ్ పట్టు టైప్లో ఉంటుంది. కుప్పడం తెలుసు కదా మీకు, కుప్పడం శారీస్ తెలుసు కదా? ఎస్, కుప్పడంలోనే కుప్పడం మెటీరియల్లో ఇంకొంచెం సాఫ్ట్ మెటీరియల్లో ఇట్లా డిజైనర్ కలంకారీ ప్రింట్స్ ఇచ్చాడనమాట. Kalamkari prints, not hand Kalamkari. ఈ కలంకారీ నన్ను ఎక్కడికి వెళ్ళినా ఒక వెంటాడే ఎమోషన్లా తయారైంది. అవి ప్రింట్స్ అన్నమాట. సో అన్నీ కూడా డిజిటల్ ప్రింట్సే అండి అవి. అసలు ఒక్క ఐటమ్కి ఒక ఐటమ్కి సంబంధమే ఉండదు, అలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మీకు జార్జెట్లో మంచి సీక్వెన్స్ ఇట్లా ఇలా ఉంటుంది మోడల్. కొంచెం డిఫరెంట్గా డిజైనర్ వేర్, జార్జెట్లో వర్క్ శారీస్ టైప్ అనుకోవచ్చు. తీసేనన్నా ఇది. సో వన్ డే టైం ఇస్తే మోస్ట్లీ ఈరోజు కాస్ట్ కూడా ఈరోజే వేసేస్తాము. వీడియో అయ్యేసరికి మాకు మీ స్క్రీన్ షాట్స్ పంపిస్తే చేసేస్తాం.
ఆ,
ఇటు ఇవ్వక్క,
ఇది రివర్స్లో తీసాను అండి.
నువ్వు ప్రతిదీ రివర్స్లోనే చేస్తావు. ఓహో, కాటన్ శారీస్ అండి.
అన్ని కాటన్
అన్నీ కాటన్ శారీసే. ఇవైతే క్విక్ అప్డేట్ ఇస్తాను వీటిల్లో. ఇవి కూడా చాలా డిఫరెంట్గా తీసుకురావడం జరిగింది.
కాటన్.
ఇవైతే పెద్దవాళ్ళకి ఎంత ఇష్టమో బాతిక్ ప్రింట్స్లో ఈ కాటన్ క్లాత్ ఉంటుంది చూడొచ్చు మీరు, అసలు చాలా బాగుంటుంది అనమాట. సో వ్యాక్స్ బాతిక్ ఇదంతా కూడా తీసా. దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇదొకటి చాలా బాగుంది తెలుసా క్లాత్ మీకు. అసలు క్లాత్ గురించి కొంతమంది కమెంట్స్ పెడుతుంటే భలే కోపం వస్తుంది అనమాట. ఇది కొంచెం కాటన్లోనే అసలు డిఫరెంట్ మెటీరియల్ అండి. కాటన్లో ప్యూర్ కాటన్స్లో మీకు వచ్చేసి జరీతోటే, ఇదంతా ప్రింట్ కాదు, ఫాయిల్ ప్రింట్ కాదు, మీకు అట్లా కనిపిస్తుందేమో. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి. అసలు మీరు క్లాత్ చూడొచ్చు ఎంత కంఫర్టబుల్గా ఉంది, ఎంత బాగుందో. సో ఇదంతా కూడా టై అండ్ డై కింద వస్తుంది, మీకు shibori type of tie and dye. పక్కకి ఇవేంటి? ఓకే, డ్రెస్సెస్ అండి. డ్రెస్లు చూపించిన, క్యాటలాగ్స్ చూపించైనా. సెట్స్, మోస్ట్లీ
ఎందుకంటే కలర్కి ఇది మ్యాచ్
సెట్స్ అన్నమాట.
డీసెంట్ కలర్ గ్రే.
ఇట్లా ఇలా సెట్స్ మీకు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. సో రేయాన్ క్లాత్ చాలా కంఫర్టబుల్గా అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి మీకు. దీంట్లో అయితే XL, L, M అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్యాంట్స్ ఇట్లా చెక్ చేస్తా, స్టిచ్చింగ్ బాగుంటే క్లాత్ బాగున్నట్టు అర్థం. క్లాత్ మంచిదైతేనే స్టిచ్చింగ్ మంచిగా చేస్తారు, లేకపోతే పిచ్చి స్టిచ్చింగ్ చేస్తారు, విడిపోతాయి వేసుకున్న వెంటనే. అట్లా చెక్ చేసుకోండి. జార్జెట్ కూడా బాగుంది. తీసాను నా పక్కకు తీసేది కూడా. అన్నీ ఈ బేల్ మొత్తం డ్రెస్సెస్ అండి. బోల్డ్ అన్ని డ్రెస్సెస్ అప్డేట్ వచ్చింది. అమ్మా బాబాయ్,
సుంతా సరిపోయింది.
చెప్పానా మా స్నేహ అన్ని రివర్స్లోనే చేస్తాను. నిన్న నుంచి తిట్టించుకుంటాను. వీడియో చేయమన్నా అండి, నేను అవైలబుల్గా లేదని చేయలా, సాకులు చెప్తాను. తిడితేనేమో ఉమ్మని మొహం మార్చుకుంటుంది, లేకపోతే గారం చేస్తుంది. ఉండవే, నీకు అసలు అన్నం తిన్నావా లేదో తెలీదా, కొంచెం బలం కూడా లేదు.
ఓకే, చూసారా ఎంత కేర్ఫుల్గా ప్యాక్ చేయించి తెచ్చుకున్నాము. Something interesting. ఇది కూడా అంతే, టస్సర్ కోట.
ఎలాగైనా ఎలా తెచ్చిందైతే
ఎంత బాగుందో చూడండి శారీ అసలు
ఇప్పుడు బట్టలు పెట్టాలి కాబట్టి పెట్ట ఆల్రెడీ పెట్టాను.
కదా, మంచి బోర్డర్తో చాలా మంచి కలెక్షన్ అయితే ఈ శారీ. వెతికి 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 వెతికించి వాళ్ళని హింసించి పట్టుకొచ్చాం. ఇవి లెనిన్స్లో అండి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ లెనిన్. ఇది ప్యూర్ లెనిన్స్ అన్నమాట.
ఐడియా
సో ఇవన్నీ అవే మీకు టసర్ కోటా శారీస్ ఇవన్నీ. అసలు అద్భుతమైన కలర్స్ ఉన్నాయి ఇందులో. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి 7893846466కి వాట్సాప్ చేసేయండి, సరిపోతుంది.
ఇది లెగ్ తీసుకున్నావు కాబట్టి అలా డ్రెస్ వేసి అది
ఇవన్నీ లెనిన్స్ అండి, లెనిన్ పైన ప్రింట్స్, లెనిన్ మీద ప్రింట్స్, జార్జెట్లో కలంకారీస్, కలంకారీ ప్రింట్స్, కిందంతా బాతిక్ ప్రింట్. ఇందాక మీరు చూసారు కదా కొన్ని సారీస్ ఇందులో కలిసినట్టు. ఏంటా చీర
నీకు
రా సిల్క్ అండి. ఇందులో బ్యూటీ ఏంటో చెప్పనా మీకు, చెప్తా ఏంటంటే ఈ శారీస్ అన్నిటిలో పట్టుకున్నాను చెప్తా. ఇట్లా మధ్యలో లైట్ కలర్ వచ్చి పైన కింద మీకు అంతా కూడా ఇలా డార్క్ కలర్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి ఇదైతే రా సిల్క్. తీసాను. ఇదొకటి చెప్పా కదా,
ఇది ఇంతేనా? అంతే అంతే అంతే.
కాదు కాటన్ అండి ఇది కూడా. మీకు కాటన్లోనే కొంచెం మంచి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ ఇవి,
సిల్కే కదా సిల్క్.
మంచి ప్రింట్స్తో వచ్చాయి. అబ్బా బతుకు బస్ స్టాండ్ అది. ఇవి కూడా అంత హ్యాండ్లూమ్ కాటన్. యాక్చువల్గా ఇవి ఎన్నో వేయించాను, మరి చూడాలి ఒకసారి వీటిని ఎన్ని వేయించాను.
దా ఇది రిఫరెన్స్ వచ్చి హ్యాండ్లూమ్ కాటన్ అండి, కానీ కాదు. మీకు ఇది ఎట్లా అంటే jute and linen mix, jute అనుకోండి మీరు, ఆ కైండ్ ఆఫ్ శారీ అనమాట.
079.
జూట్ శారీస్లో మొత్తం కొంచెం డిఫరెంట్ డిజైనర్గా ఉంటుంది. అవి చూపించేసాను కదరా నాన్న, ఇవి చూపించేసాను కదా ఇందాక ఒకసారి చూపించాను నేను.
చూపించదు. Single piece.
Fancy పట్టు శారీస్ అండి, దానిపైన కలంకారీ ప్రింట్స్లో మీకు వచ్చిందనమాట. మీకు ఇదంతా జూట్, ఇవి చాలా బాగుంది కలెక్షన్ కూడా చాలా బాగుంది అనమాట. బాగుంది, క్వాలిటీ ఆఫ్ క్లాత్ కూడా చాలా బాగుంది. Georgette, pure georgette. రండి, మొన్న ఏదో మేము ఇచ్చిన జార్జెట్లకు పేరు పెట్టారంట. ప్యూర్ జార్జెట్ కావాలా? వచ్చేసారు. డిజిటల్ ప్రింట్స్లో ప్యూర్ జార్జెట్స్, చాలా బాగుంది శారీ వచ్చేసి. లిటరల్లీ కైండ్ ఆఫ్ అంత క్లాత్ చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇది చాలా బాగుంది ఇవైతే. జిమ్మిచూ శారీస్ అండి, కింద వచ్చేసి చికెన్ కర్రీ వర్క్ ఇదంతా కూడా మీకు. సో ఇలా ఇలా ఉంటుంది జిమ్మిచూలో, కింద వచ్చేసి chicken curry white thread work అనమాట. సో కోయంబత్తూర్ సిల్క్ చూపించిన, ఇది వరకు కోయంబత్తూర్ సిల్క్. తిరిగి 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 అలిసిపోయాం. కోయంబత్తూర్ సిల్క్ అండి, ఎంత బాగుందో తెలుసా శారీస్.
ఇది
సిల్క్ శారీస్ కాటన్, మీకు లుక్ వైజ్ వచ్చేసి మీకు కాటన్ కనిపిస్తున్నాయి, బట్ ఇవన్నీ
రివర్స్లో
కూడా సిల్క్ శారీస్ అండి, కోయంబత్తూర్ శారీస్. వీటిల్లో కలెక్షన్స్ ఉన్నాయి, అదిరిపోయాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. అవి చూపించేసాను మీకు చూపించానుగా మీ శారీస్. ఏం లేదండి, ఫ్యాన్సీ పట్టు శారీ, హ్యాండ్లూమ్ కాదు, ఫ్యాన్సీ పట్టు శారీస్ కొంచెం రిచ్గా కనిపిస్తాయి అన్నమాట.
ఇది వచ్చేసి నార్మల్ సిల్క్ శారీస్ అండి, వర్క్ తోటి విత్ ఫాయిల్ ప్రింట్. ఇది మీకు బ్లౌజ్ వచ్చి కొంచెం డిజైనర్ ఇచ్చారనమాట. ఇది ఫాయిల్ ప్రింట్ చూడు, మీకు ఫాయిల్ ప్రింట్ క్లాత్ చూడు, జార్జెట్ మిక్స్చర్ సిల్క్. ఇట్లా ఫాయిల్ ప్రింట్ వచ్చి ఇప్పుడు మాక్సిమం ఫాయిల్ ప్రింట్ మళ్ళీ ఎందుకో అంటే ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా బాగా ట్రెండ్ అయింది. సో మళ్ళీ ట్రెండ్ అవుతుంది ఫాయిల్ ప్రింట్ తోటి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇట్లా నెటెడ్ బ్లౌజ్ ఇచ్చారు ఇది. సో ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, కలెక్షన్స్ ఉన్నాయి. కలర్స్ చూసారా, అదిరిపోయినాయి కలర్స్. బాగుందా? తీసుకుంటావా?
తీసేసుకుంటా మేడం.
రెడీ ఉంటారు ఇల్లు. ఓపెన్ చేయడం పాపం స్టాక్ దాంట్లో ఉన్నాయన్నీ తీసుకెళ్ళి ఎక్కడో ఒక చోట మూలం దాచేస్తారు, కనిపించింది. ఈ శారీస్ కోసం వెయిటింగ్. బాందిని ప్రింట్ వచ్చి మీకు కోటా శారీస్ ఎంత బాగుందో తెలుసా, సిల్క్ కోట ఇవన్నీ. అబ్బా ఎంత కష్టపడ్డామో వీటి కోసం. నా కష్టం వర్ణనాతీతం.
మామూలు కాదు.
నా కష్టం వీటి కోసం అయితే.
మేడం చెప్పండి, ఇట్లా ఉంటే వాళ్ళు సేమ్ డిజైన్ కదా,
కట్ చేసి కుట్టామా అనుకుంటున్నారు మేడం.
ఏది?
ఇది ఇక్కడ ఉందని థ్రెడ్ వర్క్ ఇచ్చారు కదా మేడం.
అదే కింద డిజైన్ ఉంది కదా మేడం, స్టోన్ వర్క్ కింద మార్నింగ్ ఇష్యూ.
నిన్న మార్నింగ్ జూట్ సార్. ఇది డిజైన్ అండి, అంటే వీవింగ్లోనే కౌంట్ ఇది తగ్గించి ఇట్లా డిజైన్ చేస్తారు అన్నమాట. డిఫరెంట్గా డిజైన్ చేసే వీవింగ్ అనమాట. ఏదో అతికించేసి ఆ చీరలు కుట్టామన్నారట. నేను షాక్ అయ్యాను. ఆవిడకి చెప్పారా, ఎక్స్ప్లెయిన్ చేశారంటే చెప్పాం మేడం, వెంటనే ఇమ్మీడియట్గా డబుల్ రిటర్న్ వేసి అది వేసేయమని చెప్పండి అని చెప్పాం. వాల్యూ తెలియకపోతే నేనేం చేస్తా చెప్పండి. ఆ శారీ ఎదురా
అక్కడ ఉంది.
జూట్ శారీ ఇది ఎంత బాగుందో, సిల్క్ కూడా చీరలు చూసుకోండి, చాలా బాగున్నాయి. ఈ చీరలు అతికించి కుట్టినట్లుంది అన్నారు. నాకు అది ఇది వచ్చేసి ఇదో డిఫరెంట్ వీవింగ్ టెక్నాలజీ అండి, దాన్ని ఏదో అంటారు, నేను మర్చిపోయాను దాన్ని. అప్పుడు గుర్తుంటుంది, మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాత మర్చిపోతూ ఉంటాను నేను. శారీ అంతా ఇట్లా వస్తుంది రా సిల్క్ లాగా. ఇక్కడ మీకు చూడొచ్చు ఇట్లా ఇది కుట్టినట్లు కట్ చేసి కుట్టేశారేంటి ఈ కైండ్ ఆఫ్లో అనుకున్నారు. I don't know ఎందుకు అలా అనుకున్నారు మేడం. ఎవరో అంటే మీకు అది చూడగానే మరి మీకు ఏం ఎక్స్పెక్ట్ చేశారో నాకు అర్థం కాలేదండి. అందుకే వీడియో చేసేటప్పుడు క్లారిటీగా వీడియో కాల్ చేసి మీరు ఏదైనా చీర తీసుకుందాం అనుకున్నప్పుడు ఒకటికి 10 సార్లు మా వాళ్ళని ఇసుకించినా పర్లేదు, క్లియర్గా చూపించమని చెప్పండి.
బాగుంది
బాగుంది నేను
బాగుంది కదా మేడం.
అందుకని
బాగుంది నేనే. సో ఇట్లా మీకు చెప్పాను కదా, మధ్యలో లైట్ వస్తుంది, అంచులు మాత్రం డార్క్ వస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంటాయి ఇవైతే శారీస్. ఇది అవేనా?
అవే మేడం కలర్స్ దాంట్లో.
అవే కలర్స్ పట్టుకో. ఇందాక చెప్పాను కదా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ టైప్లో ఉంటాయని చెప్పేసి. ఇవి కాటన్ ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళు, కొంచెం కాటన్లో డిఫరెంట్గా వేద్దాం అనుకునే వాళ్ళు ఇవి చూస్ చేసుకోవచ్చు. అమ్మా బాబోయ్, వీటికి ఏం పేర్లు పెట్టాలి? ఫ్యాన్సీ శారీస్ అండి, పేరేం పెట్టను? మీరు అంటున్నారే స్పేస్ సిల్క్, స్కేప్ సిల్క్, అవి కూడా తీసుకొచ్చా. ఉండండి, మీరే పెట్టండి, ఏం పేర్లు పెట్టాలో కింద కమెంట్ చేయండి, అదే పేరు పెట్టి పిలుద్దాం. 60 గ్రామ్స్ శారీస్కి ఇట్లా ప్రింట్ ఇచ్చి మీకు వచ్చేసి కుందన్, అదేమంటారంటే సీక్వెన్స్ కుందన్ ఇట్లా ఉంటాయి కదా, అవే అనమాట. సో పోవులేండి ఇవి. నేను పోతాయా అని అడిగా వాళ్ళని, పనిగట్టుకుని ఒక 100కి 10 సార్లు అడిగా, పోతాయా అంటే పోతాయని పోవనే చెప్తారు. కాకపోతే మీరు వాష్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, ఎందుకంటే కొంచెం హల్కాగా ఉంటాయి కదా, అంటే కొద్దిగా ఇవన్నీ ఏంటంటే కొంచెం మనం జాగ్రత్తగా పసిబిడ్డల్లా చూసుకునే ఐటమ్ ఇది. నాకు అందుకే ఈ ఐటమ్ని మెయింటైన్ చేయాలంటే భయం బేసిక్గా, మళ్ళీ ఎవరైనా ఊడిపోతున్నాయి అవి ఇవి అని కంప్లైంట్స్ ఇస్తారు అని చెప్పి. బేసిక్గా ఇవి మీరు బండకేసి ఉతికారనుకోండి, వాషింగ్ మిషన్లో వేసారనుకోండి, ఒకసారికి ఇట్లా స్మాష్ అయిపోతుంది. అట్లా షాంపూ వాటర్లోనో ఎట్లోనో ఇట్లా పెట్టి ఇలా తీసేసి వెంటనే ఇచ్చేసుకోవాలి. ఇదండి స్పేస్ సిల్క్. ఓ నాయన, దీని గురించి ఎన్ని కమెంట్స్, ఎన్ని క్వైరీస్ ఉందా అని. ఏముంది ఇందులో? నార్మల్ జార్జెట్స్లో, జార్జెట్స్ కాకుండా మంచి సిల్క్ శారీస్ ఉంటాయి కదా, ప్యూర్ సిల్క్ శారీస్, ఆ కైండ్ ఆఫ్లోనే ఉంది. ప్యూర్ సిల్క్ శారీస్ టైప్లోనే ఉంది టెక్స్చర్. సాటిన్ అండి, నథింగ్ బట్ సాటిన్. జార్జెట్లో సాటిన్ మిక్స్ చేశాడు అంతే.
సాటినే మేడం అది.
దీన్ని స్కేప్ సిల్క్ అన్నారు, స్పేస్ సిల్క్ అన్నారు అంతే, అంతకు మించి అంతే కదా.
అంతే
సాటిన్
దూరం నుంచి సాటిన్లా ఉన్నాను.
సాటిన్ మిక్స్డ్ అంతే. ఇది pure silk and satin mixed. దీనికి కట్ వర్క్ ఇచ్చారు చూడండి, ఇందులో చాలా ఉన్నాయి, వీటిల్లో కూడా తీసుకొచ్చా. ఇవరా తీసా
తీస్తున్నా.
పక్కన పెట్టేశారు చూడండి. అంటే మీరు అడుగుతున్నారు కాబట్టి ఒకసారి సర్లే తీసుకొద్దామని తీసుకొస్తున్నాను, కానీ మరీ ఇవి 3000 2000 అంత పెట్టి కొనుక్కునే అంత ఐటమ్ కాదనిపించింది నాకైతే. అవునా, మీకే అనిపించింది?
ఏం లేదు మేడం.
నిజం చెప్తే మీకోసం తీసుకొచ్చా, కొనుక్కోండి.
ఆ ఒక్క ప్రోడక్టే కాంప్రమైజ్ అయి తెచ్చా, నాకు నచ్చలేదు. అందరూనేమో ఆన్లైన్ అంతా స్పేస్ సిల్క్ అంటారే. జార్జెట్లో ఇది వచ్చేసి ఏమంటారు, జూట్ కాదురా జార్జెట్.
జూట్ మేడం కాదు.
దూరం నుంచి జూట్ కనిపిస్తుందా? జూట్ కాదండి, జార్జెట్. మళ్ళీ మీరు ఒకటి అనుకోపోయి ఒకటి అనుకుంటారండి. జార్జెట్స్ ఇవన్నీ.
మాకు
పాడి డిజైన్ ఏదో అంటారు దీన్ని, డిఫరెంట్ వీటిని జమ్దాని డిజైన్స్ అంటారు కదా. ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకలానే కనిపిస్తుంది. ఆ టైప్ వాటిని జమ్దాని అంటారు. బట్ ఇది బ్యాక్ ఏం అట్లా రాదు. బట్ మీకు బయటికి కనిపించేది ఏంటంటే ఆ లుక్లో ఉంటుంది, జమ్దాని లుక్లో ఉంటుంది అనమాట. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. అంటే చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవడానికి బాగుంటుందని తీసుకొచ్చాం. క్వాలిటీ ఆఫ్ క్లాత్ బాగుంది. ఫస్ట్ జిమ్మిచూ ఏనా? ఓరి జిమ్మిచూ అమ్మో మోడల్ వద్దన్నా వస్తూ ఉన్నాయి ఆ రోజు ఈ జిమ్మిచూలు.
జిమ్మిచూ మేడం, దానిలో మోడల్.
చాలా అండి, ఎన్నేస్తారు అంటే ఇవి వస్తూనే ఉన్నాయి, నచ్చుతూనే ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ సిల్క్ వస్తుంది, కింద వచ్చేసి మొత్తం కూడా ఇట్లా సిల్వర్ థ్రెడ్ తోటి వర్క్ అన్నమాట. హ్యాండ్ మేడ్ వర్క్, అవి నేను చెప్పను, వర్క్ మెషిన్ మేడ్ వర్కే. హ్యాండ్ మేడ్ వర్క్ మరి వర్క్ ఎవడిస్తాడు? ఇది ఎంత ఉంటుంది? మహా అయితే చీర 1500 ఉంటుంది. ఎవరిస్తారు 1500కి హ్యాండ్ మేడ్ వర్క్ చీర? మెషిన్ వర్కే అండి.
అంతే మేడం.
అంతే మేడం.
అవేంటి రెండు
చూపించు.
ఇందాక చూపించింది ఇవి జిమ్మిచూ.
అవే మేడం జిమ్మిచూ.
జిమ్మిచ్చు.
అంతండి, ఎండ్ ఆఫ్ the video. అలిసిపోయాను. సరే, సో ఏ శారీస్ నచ్చాయో కింద కమెంట్ చేయండి. రేపొద్దున ఏ శారీస్ వీడియో చేయాలో కూడా కమెంట్ చేయండి. So thank you for watching this video. ఇలాంటి ఇప్పుడు మీకు చూపించిన ఐటమ్స్లో ఏమన్నా కనుక నచ్చినట్లయితే మీకు తెలుసు కదా వెంటనే ఏ నెంబర్కి కాంటాక్ట్ చేయాలో, 7893846466కి వాట్సాప్ స్క్రీన్ షాట్, దయచేసి స్క్రీన్ షాట్ పెట్టండి. హాయ్ అని పెడితే మీరు ఏ చీర అడుగుతున్నారో, ఎలా అడుగుతున్నారో, మీతో కాన్వర్సేషన్ ఎలా బిల్డ్ చేయాలో వాళ్ళకి తెలీదు. ఎందుకంటే ఈ లోపు ఇంకా చాలామంది కస్టమర్స్ కంటిన్యూస్గా పెడతానే ఉంటున్నారు. అసలు అవి చూపించడానికి ఒక పక్కన సిస్టంలో వాట్సాప్ ఓపెన్ చేశాను, నా మ్యాక్లో ఐమ్యాక్లో ఓపెన్ చేసుకుని పెట్టుకున్న మ్యాక్బుక్లో, ఎందుకంటే నేను వీళ్ళు చూడలేనప్పుడు నేను చూస్తాను. ఒక ఫోన్లో చేసాము, ఓపెన్ చేసాము, ఇంతమంది డీల్ చేస్తుంటే తప్పించి అట్లా ఉందన్నమాట. సో దయచేసి నీట్గా స్క్రీన్ షాట్ తీసి మీరు పెట్టినట్లయితే బాగుంటుంది. ఇది చూపించానా ఈ ఐటమ్? ఇదేనండి జూట్లో అని చెప్పాను కదా, కైండ్ ఆఫ్ జూట్ కింద ఉంటుంది.
అంతే, చాలా బాగుంది ఇది కూడా. శారీస్ కంఫర్టబుల్గా ఉంటాయి. ఇవైతే కొంచెం హై అండ్ శారీస్ లుక్ రావాలి, కొంచెం డీసెన్సీగా ఉండాలి, లేకపోతే డిఫరెంట్గా ఉండాలి, బ్లౌజ్ డిఫరెంట్గా డిజైన్ చేసుకుని వేసుకుంటారు. ఇప్పుడు ఈ మధ్యన తెగ వీడియోస్ వైరల్ అవుతున్నాయి, గుళ్ళ దగ్గర వాటి దగ్గర ఇట్లాంటి cotton khadi saris kind of type వేసుకుని అట్లా వేసుకుని వెళ్తున్నారు ఆడపిల్లలు. చక్కగా మీరు కూడా అట్లా వెళ్ళొచ్చు కదా, చెప్తా వెళ్ళి పనికొచ్చే పనులు తప్పించి పనికి మళ్ళీ పనులన్నీ చేస్తారు. Okay, thank you so much for watching this video. మర్చిపోకుండా కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. తిట్టుకోకండి ఇన్ని రోజులకి వీడియో వచ్చిందని. ఇంకో ఇవన్నీ తీసుకురావడంలో అట్లా అట్లా అయిపోయింది, వాళ్ళే వీడియోస్ చేయలేదు. అంగ అమ్మాయి స్నేహ సాఫీ ఆమె తిట్టండి, నిన్న అయిపోయింది నా చేతిలో, మార్నింగ్ నుంచి ఏడ్చుకుంటూ కూర్చో. బాయ్.